నా పేరు రాగిని నరసరాజు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నందికొట్కూరు తాలూకాకి అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. నిన్నటి రోజున గౌరవ నందికొట్కూరు తహసీల్దార్ గారిపై ఒక వీడియో వైరల్ అవుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఆ వీడియోలో తహసీల్దార్ గారు ఏదో మాట్లాడినట్టుగా ఆడియో వినిపించడం అయితే జరుగుతుంది. ఈ విషయమై ప్రభుత్వ ఉద్యోగుల సంఘం పక్షాన ఒక విషయాన్ని మనవి చేయాలనుకున్నాను నేను. వాస్తవంగా ప్రభుత్వ ఉద్యోగులు విధులు నిర్వహిస్తున్నప్పుడు ఆ విధంగా ఎవరైతే ఉద్యోగి ఉన్నారో ఆ ఉద్యోగికి తెలపకుండా ఉద్దేశపూర్వకంగా దొంగచాటుగా వీడియోలు తీయడం అనేది చట్ట వ్యతిరేకము. అలా ఏదైనా వాస్తవంగా ఉద్యోగులను వీడియో తీయాలంటే వారికి చెప్పి వారి ముందు కూర్చొని వారిని ప్రశ్నిస్తూ ఏదైనా వీడియో అయితే రికార్డ్ చేయొచ్చు. కానీ ఈ విధంగా చేయడం అనేది చట్ట వ్యతిరేకం కాబట్టి దీని విషయమే మేము స్పందిస్తున్నాము. నిజాయితీ గల ఒక ఆఫీసరు మండల తహసీల్దార్ సార్ గారు నిజాయితీగా పనిచేస్తూ ప్రజల మన్ననలు పొందుతుంటే ఈ విధమైనటువంటి చర్యలు చేసి తనకున్నటువంటి ఆత్మాభిమానాన్ని దెబ్బతీయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయము. వాస్తవంగా నందికొట్కూరు తహసీల్దార్ గారు ప్రజల పక్షాన ఎంతో కృషి చేస్తూ ప్రజలలో మన్ననలు పొంది చాలా పనులు చేస్తున్నాడని చెప్పేసి మంచి పేరు తెచ్చుకున్నాడు. ఏదైతే రికార్డు ఉందో ఆ రికార్డును ఉన్న పలంగా ఏదైతే రికార్డు ఉంటుందో దాన్నే చూస్తూ రికార్డు ప్రకారము నివేదికలు ఇస్తూ చాలా నిజాయితీగా పనిచేసే ఆఫీసర్ని ఈ విధంగా చేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయము. ఏ పనైనా సరే, ఏ వర్క్ అయినా సరే ఈ యొక్క ప్రజలకు సంబంధించినటువంటి ఏదైనా సమస్యలు వస్తే వెంటనే స్పందించే ఒక ఆఫీసర్కి ఈ విధంగా జరగడం అనేది చాలా నమ్మశక్యం కావడం లేదు. వాస్తవంగా చెప్పాలంటే ఇలాంటి ఆ ఆఫీసర్ని వీడియో తీస్తూ దాంట్లో వీడియో తీసినటువంటి దాంట్లో కట్ కట్ చేస్తూ ఉన్నతాధికారులను దూషించినాడని, ఉన్నతాధికారులను అసభ్యంగా మాట్లాడినాడని, మమ్మల్ని అసభ్యంగా మాట్లాడినాడని వైరల్ చేస్తూ వీడియోలు పెట్టడం అనేది చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వాస్తవంగా చెప్పాలంటే ఈ పొలం సమస్య అనేది నాగటూరు గ్రామానికి చెందినటువంటి పొలం అది. ఆ పొలం విషయంలో ప్రైవేట్ వ్యక్తులు ఆ పొలంలో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అది వివాదంలో ఉంది. ఆ వివాదంలో ఉన్నటువంటి పొలం విషయంలో తను చేసినటువంటి నివేదిక ఏదైతే ఉందో ఆ నివేదికను ఉన్నతాధికారులకు సార్ ఆల్రెడీ పంపించినాడు. పంపించిన తర్వాత కూడా మళ్ళీ సార్ చుట్టూ తిరిగి సారు ఏదో మాట్లాడినాడని చెప్పేసి ఈ విధంగా అసభ్యంగా మాట్లాడినాడని చెప్పేసి తనకి ఇబ్బందులు గురి చేయడం అనేది క్షమించరాని విషయం అది. కాబట్టి ఏదైనా సమస్యలు ఉంటే ఉన్నతాధికారుల దృష్టికి తీసుకుపోతే సరిపోతుంది, అంతేగాని ఒక మండల మెజిస్ట్రేట్ని ఈ విధంగా చేస్తే ఇంకా సామాన్య ఉద్యోగుల పరిస్థితి ఏంటని ఈ యొక్క సభాముఖంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఉద్యోగుల యొక్క ఆత్మాభిమానం దెబ్బతినడము, ఉద్యోగులకు కాన్ఫిడెన్స్ పోతుంది, పని చేయడానికి ఇంకా వాళ్ళకి భయం అవుతుంది. ఈ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు. ఏ సమస్య ఉన్నా కూడా నేరుగా ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి సమస్య పరిష్కరించుకోవాలి. మీ వద్ద ఏదైనా ఆధారాలు ఉన్నా, డాక్యుమెంట్స్ ఉన్నా, ఇంకా ఏదైనా ఉన్నా కూడా చట్ట ప్రకారం మూవ్ అయితే సరిపోతుంది. కానీ నిజాయితీ గల ఆఫీసర్ని ఈ విధంగా ఇబ్బందులు గురి చేయడం అనేది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తీవ్రంగా ఖండిస్తుంది. ఈ సందర్భంగా భవిష్యత్తులో ఈ విషయంలో సార్ పక్షాన నిలబడుతూ నీతి నిజాయితీ గల ఆఫీసర్లకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఎప్పుడు వెన్నంటి ఉంటుందని సభాముఖంగా ప్రకటించడం అయితే జరుగుతుంది. ఇంకా ఏదైతే విషయం జరిగిందో అది నిజంగా దురదృష్టకరమని ఖండిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఎప్పుడు కూడా ప్రభుత్వ ఉద్యోగుల పక్షాన నిలబడుతుందని సభాముఖంగా ప్రకటిస్తున్నాను. Thank you so much. నా పేరు నర్సరాజు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం నందికొట్కూరు తాలూకా అధ్యక్షుడు. Thank you so much.